దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈ దినాన్న మీరందరూ కూడా క్రీస్తు నామంలో అందరూ బాగున్నారని నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు, దేవునిలో మనం జీవిస్తున్నప్పుడు, నిజంగా నమ్మకమైనటువంటి వారిగా ఉన్నప్పుడు, మన కుటుంబము దేవుని ఎదుగుతున్నప్పుడు మన కుటుంబాన్ని కూడా దేవుడు ఎంతో చక్కగా ఉన్నతంగా ఆయన కడతాడు. ఈ దినాల్లో అనేక మంది తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డల్ని దేవునిలో కట్టాలి, దేవునిలో పెంచాలి, దేవుని కొరకు దేవునికి సమర్పించాలి అనేటువంటి వారు అనేక మంది ఈ దినాల్లో ఉన్నారు. అది చాలా మంచిది. బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. వారు ఏ విధంగా బిడ్డలను పెంచారు, ఏ విధంగా వారు పాడైపోయారు, లేకపోతే ఏ విధంగా దేవుణ్ణి ఎదిగారు అన్నది మనం అనేకసార్లు విన్నాం. ఈ దినాన్న ఒక కుటుంబం గురించి, ఆ కుటుంబంలో బిడ్డలు తల్లి తండ్రి ఏ విధంగా పెంచారు, ఆ దినాల్లో మరి అపోస్తులు సంఘానికి హింస వచ్చినప్పుడు, హింసలు కలుగుతున్నప్పుడు, స్టెఫన్ గారు ఎప్పుడైతే చనిపోయారో, ఆయన చంపించేశారో, పౌలు గారు ఇంకా అప్పుడు సౌలుగా ఉన్నారు. ఇంటింటా చొచ్చి స్త్రీలను పురుషులను ఈడ్చుకుంటూ వెళ్ళిపోవటం జరుగుతున్నాయి. సంఘానికి శ్రమ వచ్చిందప్పుడు ఆ సమయంలో అనేక మంది వారందరూ కూడా హింస కలిగినప్పుడు అపోస్తులు తప్ప అందరూ కూడా చెదిరిపోయారు. చెదిరిపోయినప్పటికి కూడా దేవుని యొక్క పనిని వారు ఆపు చేయలేదు. దేవుని యొక్క సువార్తను ప్రకటించటం వారు మానలేదు. వారి యొక్క పని అది, వారి యొక్క గురే దేవుని యొక్క వాక్యం బోధించడం. అలాగా చెదిరిపోయినప్పుడు మరి ఒక చోట సమరయలో దేవుని యొక్క వాక్యం వెళ్తుంది అనుకున్నప్పుడు సంఘం వారు, మనం అనేకసార్లు విన్నాం కదా, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో చూస్తే, ఆ కాలము యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయారు. ఆ చెదిరిపోయినప్పుడు సమరయలో దేవుని యొక్క వాక్యము బోధించబడుతుందని తెలిసినప్పుడు యెరూషలేము సంఘము నుండి నమ్మకమైనటువంటి వాడు, మంచి పరిచర్య చేస్తున్నటువంటి ఫిలిప్పుని సమరయ పట్టణానికి, సమరయకు పంపించినప్పుడు, అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచూ ఉండెను.
దేవుని యొక్క సువార్తని ఆయన ప్రకటించాడు. వెళ్ళిపోయి ఆయన అక్కడ సంఘాన్ని స్థాపించేసి ఆయన ఏదో అక్కడ స్థిరపడిపోలేదు, వాక్యాన్ని బోధించాడు. జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటలేందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసిరి, వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగులు సంతోషం కలిగెను. అదే పట్టణంలో మనం చూస్తాం కదా, గారడీ సీమోను కూడా ఫిలిప్పు గారిని చూసి, ఇతడు ఈ ఫిలిప్పు గారు సువార్థికులలో ఒకడు. అంటే సంఘములో భేదములు వస్తున్నప్పుడు ఏడుగురిని ఎన్నుకుంటారు. ఆ ఏడుగురిలో ఒక వ్యక్తి అయినటువంటి ఈ ఫిలిప్పు గారు అనేక సూచక్రియలు చేశారు. ఈ ఫిలిప్పు గారు నిజంగా ఫిలిప్పు గారికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఈ దినాన మనకి నలుగురు బిడ్డలుంటే ఒకరిని ఏం చేయాలి, డాక్టర్ని చేయాలా, టీచర్ని చేయాలా, లాయర్ని చేయాలా, ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పోషించాలి, ఏ విధంగా చదివించాలి అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఫిలిప్పు గారి యొక్క భార్య పేరు అయితే ఇక్కడ రాయబడలేదు. కానీ ఫిలిప్పు గారు యొక్క భార్య, వీరిరువురు కూడా నిజంగా భార్య భర్తలో నలుగురు కుమార్తెల్ని దేవునిలో ఎంతగానో పెంచారు, దేవునికి దగ్గరగా పెంచారు. ఫిలిప్పు గారు కూడా ఈ సమరయలో అనేక సూచక్రియలు చేశారు. ఈ చేసినప్పుడు ఈ సీమోను అనే గారడీ సీమోను కూడా మరి బాప్తిసం పొందుకుంటాడు. కానీ వాడు మనసైతే మారలేనట్టుగా మనం అనేక సార్లు మనం వాక్యాన్ని మనం విన్నాం. మరి అనేక మంది మారుతున్నారని సంఘం, యెరూషలేము సంఘం నుండి పేతురు యోహాను గారు కూడా వచ్చి వారు అనేక మందికి బాప్తిసం ఇవ్వటం, పరిశుద్ధాత్మను పొందుకుంటాం మనం చూస్తాం. అయితే ఈ దినాన మనం ఫిలిప్పు గారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఫిలిప్పు గారు నిజంగా సమరయ పట్టణంలో ఎంతో పరిచర్య చేశారు, అనేక మందిని స్వస్థపరిచారు. అదేవిధంగా మరి ఐథియోపియాల రాణి అయినటువంటి కందాకే క్రింద మంత్రి అయినటువంటి ఆ నపుంసకుడు కూడా మరి అతడు ఆ యెరూషలేములో దేవాలయం నుండి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా పరిశుద్ధాత్మ ఫిలిప్పుతోటి మరి మాట్లాడినప్పుడు, నీవు ఆ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొనమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి వెళ్ళాడు. ఆ గ్రంథం గురించి చెప్తాడు, నువ్వు చదువుతూ నీకేమైనా అర్థమవుతుందా అన్నప్పుడు, ఎవరైనా నాకు దారి చూపిస్తే కానీ నాకు తెలుస్తుంది, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది అన్నప్పుడు యేసుక్రీస్తు గురించి వాక్యం చెప్తాడు. ఇదిగో మరి వెళ్తున్నటువంటి దారిలోనే ఇదిగో ఇక్కడ నీళ్ళున్నాయి, బాప్తీసం ఇవ్వడానికి ఏంటి ఆటంకం అన్నప్పుడు బాప్తీసం ఇస్తాడు. మరలా వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు కూడా కలవలేదు.
అంటే ఫిలిప్పు గారు పరిచర్య గురించి చెప్తున్నాను. ఆయనకి నలుగురు కుమార్తెలు ఉన్నారు. నలుగురు కుమార్తెలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి చిన్నప్పటి నుంచే, తిమోతి గారి విషయంలో కూడా చూస్తే శక్తి కలిగినటువంటి లేఖనంలో బాల్యం నుండే నేర్పించేశారు. యునేకే అవ్వైనటువంటి లోయే, తల్లి అయినటువంటి యునేకే శక్తి కలిగినటువంటి లేఖనంలో చిన్నప్పటి నుంచే నేర్పించేశారు. అదేవిధంగా ఫిలిప్పు గారు కూడా తన యొక్క నలుగురు కుమార్తెలకు కూడా దేవుని యొక్క వాక్యాన్ని, శక్తి కలిగినటువంటి లేఖనాల్ని బాల్యం నుండే చూడండి. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనమును బాల్యము నుండి నీవెరుగుదువు. ఎందుకు? ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచే వారు నేర్పించేశారు. తల్లి అలాగే అవ్వ. మరి మన బిడ్డలకు మనం బాల్యము నుండే వారికి నేర్పించగలుగుతున్నామా? బాల్యము నుండే ఉగ్గుపాలు పోసినట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని వారికి మనము నేర్పించగలుగుతున్నామా? ఒకసారి పరిశీలించండి. అపోస్తుల కార్యంలో చూస్తే 21వ అధ్యాయంలో 7వ వచనం చూస్తే, మేము తూరు నుండి చేసిన ప్రయాణము ముగించి తొలొమయికి వచ్చి సహోదరులను కుశలమని అడిగి వారి యొద్దకు ఒక దినము ఉంటిమి. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడు నేను ఫిలిప్పు ఇంట ప్రవేశించి, ఈ ఏడుగురిలో ఒకడైనటువంటి ఫిలిప్పు అయినటువంటి సువార్తికుడైనటువంటి ఆయన దగ్గరకు వచ్చి వీరు ఉన్నప్పుడు, ఇది ఎప్పుడంటే దగ్గర దగ్గర ఇంకా పౌలు గారి యొక్క మూడవ ప్రయాణము క్లోజ్ అయిపోతుంది. ఇంకా మూడవ ప్రయాణంలో ఉన్నారు పౌలు గారు, మిషనరీ యాత్రలో ఉన్నాడు కదా ఆయన. ఆ మూడవ ప్రయాణంలో కైసరియకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడని ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. నిజంగా ముందు మనం 8వ అధ్యాయంలో చూస్తే ఆ పైనే 7వ అధ్యాయం చివరిలో ఫిలిప్పుని స్టెఫన్ని చంపేస్తారు. వీరందరూ కూడా హింస. కానీ అదేమన్నా మనసులో పెట్టుకున్నాడు ఫిలిప్ గారు? లేదు. పౌలు గారిని సాధారణంగా ఆహ్వానించాడు ఫిలిప్పు గారు, ఫిలిప్పు గారి యొక్క కుమార్తెలు, తన భార్య. ఇక్కడ ఏడుగురిలో ఒకడును సువార్తికుడని ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి. కన్యకలుగా ఉన్నారండి నలుగురు కుమార్తెలు. ఈ దినాన్న మనకున్నటువంటి బిడ్డలు ఏ విధంగా ఉన్నారో, యెజెబెలు కుమార్తె ఉన్నది అతల్య, యెజెబెలు ఎటువంటి స్థితిలో ఉందో అంతకంటే దుర్మార్గురాలుగా కుమారుడికి దుర్మార్గత నేర్పించినటువంటి స్త్రీ అతల్య, యెజెబెలు యొక్క కుమార్తె, యెజెబెలుకి మనవడం. ఎంత భయంకరమండి. కానీ ఫిలిప్పు గారు కుమార్తెలు నలుగురు ఉన్నారు. వీరు ఎటువంటి వారంట? ప్రవేశించి అతని ఎద్దు ఉంటిమి, కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి, వారు ప్రవచించువారు. మేము అనేక దినములు అక్కడ ఉండగా, అంటే అనేక దినాలంటే ఎంత పరిచర్య చేసి ఉంటారు. ఈ దినాన్న ఒక సంఘంలోనికి వెళ్తే కనీసం ఒకరికొకరు సరిగ్గా మాట్లాడుకునేటువంటి స్థితిలో ఎడమొఖం పెడమొఖం, ప్రేమగా మాట్లాడటం లేదు, ప్రేమగా ఆహ్వానించటం లేదు. సంఘంలో అందరం కలిసి కూర్చుంటాం కానీ అందరూ మాట్లాడుకుంటానికి లేదు. మన బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే ఈ దినాల్లో పగలు, కక్షలు, స్వార్థాలు, పక్షపాతాలు. కానీ ఈ నలుగురు కుమార్తెలు కన్యకలుగా ఉన్నారు, ప్రవచించేటువంటి ఆ వరాన్ని వారు పొందుకున్నారు. పౌలు గారు ఆయనతో పాటు ఉన్నటువంటి వారు అనేక దినాలు అక్కడ ఉన్నారంటే వారు ఎంత పరిచర్య చేశారండి. ఈ దినాన మనం నమ్మకమైనటువంటి పరిచర్య చేయగలుగుతున్నామా? ఈ దినాన్న మన బిడ్డలు కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ప్రవచించే వరాన్ని పొందుకున్నారంటే ఆషామాషి కాదండి. వారి తల్లిదండ్రులే భక్తిపరులు కాదు, బిడ్డలు కూడా భక్తిపరులు. ఎంత దేవునిలో నిజంగా ఫిలిప్పు గారు బిడ్డలు వదిలేసి బయటికి పరిచర్య ఆయనని యెరూషలేములో సమరయకి వెళ్ళిపోయారు. అయినా సరే బిడ్డల్ని అంత ఉన్నతమైన స్థితిలో, తల్లి కూడా ఉన్నతమైన స్థితిలో వారిని పెంచడం. ఉన్నతమైన స్థితి అంటే ఏదో వారికి గోల్డ్ మెడల్ వచ్చేయటం కాదు ఉన్నతమైన స్థితి మనం అనుకుంటాం. అది మంచి ఉద్యోగం వచ్చేస్తే ఉన్నతమైన స్థితి. ఈ లోకంలో మనకి ఏది కూడా శాశ్వతం కాదు ప్రియ సోదరి సోదరులారా. దేవుని యొక్క జ్ఞానాన్ని కనుక నువ్వు పొందుకున్నట్లయితే, దేవునిలో గనక బిడ్డలు మనం పెంచినట్లయితే దేవుడు అత్యున్నతమైన స్థితిలో, ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెడతాడు. దేవుడు మనకు తోడుగా ఉండాలి. ఈ దినాన నలుగురు కుమార్తెలు ఫిలిప్పు గారికి కన్యకలు వారికి ప్రవచించేటువంటి ఆ వరాన్ని పొందుకున్నారు. ఈ దినాన నీ బిడ్డలకి వారు ఏ వరం పొందుకున్నారు? నీ బిడ్డలు నీ మాట వింటున్నారా? నీ బిడ్డలు నీకు లోబడుతున్నారా? నీవు తండ్రివై ఉండి తల్లివై ఉండి నీ కుమారులు కానీ కుమార్తెలు కానీ దేవునిలో పెంచగలుగుతున్నావా? ఒకసారి పరీక్షించుకోవాలి ప్రియ సోదరి సోదరులారా. వారు ఎంత తగ్గింపు ఉన్నది కుమార్తెలకు, వారు ఎంత పరిచర్య, ఆ పరిచర్య మనం చేయగలుగుతున్నామా? ఒకరిని ఆదరించగలుగుతున్నామా?
లేకపోతే మన పక్షపాతం చూపిస్తున్నామా? ఈ నలుగురు కుమార్తెలు మనకు చూపిస్తున్నారు వారి యొక్క భక్తి ప్రవచించేటువంటి. అందుకే మేము అనేక దినములు అక్కడ ఉండగా వారు అనేక దినాలు అక్కడ ఉన్నారు. ఎందుకంటే గొప్ప పరిచర్య చేశారండి. మనము కూడా దేవునికి పరిచర్య చేయాలి. దేవునికి పరిచర్య చేసినట్లయితే ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, వారు ప్రవచించేటువంటి ఆ భాగ్యాన్ని వారు పొందుకున్నారు కదా. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 7వ అధ్యాయం 34 వచనంలో, అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాండ్రయుండుటకు ప్రభు విషయమైన కార్యములు గూర్చి చింతించుచుందురు. కన్యకలంట, పెండ్లి కాని స్త్రీ అంట కన్యకయు వారు శరీరమందును ఆత్మయందును పవిత్రురాండ్రయుండుటకును ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుచుందురు. ఏమని? అయ్యో, కన్యకలంట ఆత్మయందు శరీరమందు పవిత్రంగా ఉండేటువంటి వారు ఎవరు పడితే వాళ్ళు కాదు. కానీ కన్యకలు అనేక మంది యవ్వనస్తులు ఏమనుకుంటారు? అనేక లోకాశలు, లోక కోరికలు, అందంగా కనిపించాలి, నానా రకాలుగా ఉన్నారు కదా ఈ దినాల్లో యవనస్తులు, స్త్రీ అయినా పురుషుడైనా. కానీ దేవునికి భయభక్తులు కలిగినటువంటి వారు పవిత్రురాలుగా ఉండుటకు ప్రభు విషయమైనటువంటి కార్యముల గురించి అంట వారు చింతిస్తారంట. ఏమని? అయ్యో ప్రభు, నీ పరిచయం మేము ఏ విధంగా చేయాలి, నీకు ఏ విధంగా మేము దగ్గరగా ఉండాలి, నిన్ను ఏ విధంగా సంతోషపరచాలి, నీ పరిచర్యకు నీకు దగ్గరగా అనేక మందిని మేము చేర్చాలి అని వారు చింతిస్తూ ఉంటారంట. పెండ్లైనది భర్తను ఎలాగ సంతోషపెట్టగలని లోక విషయమైన వాటిని గురించి చింతించుచున్నది. పెండ్లైనటువంటి స్త్రీ అంట నా భర్తను ఏ విధంగా సంతోషపరచాలి, లోక విషయం గురించి అంటే ఆలోచిస్తుందంట. ప్రియ సోదరి సోదరుడా, ఈ నలుగురు కన్యకలు మన ఎదురున్నారు. దేవుని యొక్క విషయంలో, దేవుని యొక్క పరిచర్యలో వారు చింతిస్తున్నారు. ప్రభువా, మేము ఏ పని చేయాలి, నీ కొరకు మేము ఏ విధంగా ప్రయాసపడాలి. అట్టి రీతిగా మన బిడ్డల్ని మనం పెంచగలుగుతున్నామా? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించగలుగుతున్నామా? అనేక సార్లు మనం విన్నాం కదా, ఏలీ కుమారులు ఓఫ్ని ఫినాసులు వారు నిజంగా భయంకర స్థితిలోకి వెళ్ళిపోయారు, పాపంలో పడిపోయారు, నశించిపోయారు. సమూయేలు గారు ప్రవక్త, న్యాయాధిపతి, దేవునితో మాట్లాడినటువంటి బిడ్డ, తన బిడ్డలు ఏమైపోయారండి? లంచగొండులు అయిపోయారు.
మనం ఆ విధంగా కాకుండా మన బిడ్డల్ని దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం నడిపించుకున్నట్లయితే, ఇదిగో నలుగురు కుమార్తెలు ప్రవచించేటువంటి వారు, ఆత్మయందు శరీరమయందు పవిత్రులుగా ఉన్నటువంటి వారు, ఇదైనా మన బిడ్డలు కూడా ఆ విధంగా పెంచినట్లయితే, శక్తి కలిగినటువంటి లేఖనాల్ని బాల్యం నుండి నేర్పించినట్లయితే వారు త్రోవ తప్పిపోరు. బాలుడు అంటే బాలుడనే కాదు, చిల్డ్రన్స్, పిల్లల్ని మనం దేవుని యొక్క మార్గంలో నడిపించినట్లయితే వారు వృద్ధులైనా సరే ఆ త్రోవ నుండి తప్పిపోరు. ఈ దినాన్ని నువ్వు నడిపించగలిగినట్లయితే దేవునికి మహిమకరంగా ఆ పరలోక భాగ్యాన్ని దక్కించుకుంటారు. ఈ లోకంలో మనం ఇవ్వాల్సింది బిడ్డలకి ఆస్తులు కాదు, పొలాలు కాదు, డబ్బు కాదు, బంగారం కాదు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం వారికి అందించినట్లయితే అన్నీ వారి దగ్గరకు వచ్చేస్తాయి. నువ్వు ఆస్తి ఇస్తే తరిగిపోతుంది, కరిగిపోతుంది, చెడు మార్గంలో వెళ్ళిపోతారు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక వారికి అందించినట్లయితే, దేవునిలో కనుక వారు నడిపించినట్లయితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. వివాహమైనటువంటి స్త్రీ అంట తన భర్తని ఏ విధంగా సంతోషపెట్టాలి, లోకానుసారంగా ఆలోచిస్తుందంట. కన్యకలు ఇదిగో ఆత్మానుసారంగా శరీరానుసారంగా పవిత్రంగా ఉండాలనుకునే వారంట దేవుని గురించి చింతిస్తారంట. అయ్యో ప్రభువా, నీ కొరకు మేము ఏం చేయాలి? నువ్వు నిజంగా చింతిస్తున్నావు లేదా? నీ బిడ్డలు నువ్వు దేవునిలో నడిపిస్తున్నావు లేదా? ఒక్కసారి పరీక్షించుకోండి. ఒకవేళ లేకపోయినట్లయితే ప్రభువుని అడుగుదాం, అయ్యో నా బిడ్డల్ని నీ మార్గంలో నడిపించాలి, నా బిడ్డలు పాడైపోతున్నారే, నా బిడ్డలు పాడైపోయారయ్యా, ఇదిగో నా బిడ్డలు చిన్న బిడ్డలయ్యా, నీ మార్గంలో నడిపించాలయ్యా అని ఒక నిర్ణయం తీసుకుని దేవుని పాదాల చెంత పెట్టుకున్నట్లయితే దేవుడు సమాధానం ఇస్తాడు. దేవుడు నిజంగా నీ బిడ్డలను ఉన్నతమైన స్థితిలో ఆయన మార్గంలో నడిపిస్తాడు. అనేక మందికి వెలుగునిచ్చేవారుగా చీకటిలో నుండి వెలుగులోనికి నడిపిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. అనేక సార్లు నీ వాక్యాన్ని మేము విన్నాము, వింటున్నాము, ధ్యానిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఫిలిప్పు గారికి నలుగురు కుమార్తెలు కన్యకలయ్యా. ఈ దినాల్లో అనేక మంది కన్యకలు వారి యొక్క కన్యత్వాన్ని పాడు చేసుకుని లోకానుసారంగా జీవిస్తున్నారు, యవ్వనస్తులు. కానీ ఫిలిప్పు గారి యొక్క కుమార్తెలు ప్రవచించేటు వరాన్ని పొందుకున్నారంటే వారు ఆత్మయందు శరీరమందు ఎంతో పవిత్రత కలిగి ఉన్నారు. నీ గురించి చింతిస్తున్నారయ్యా. కానీ ఈ దినాల్లో అనేక మంది బిడ్డలు వారి గురించి వారు చింతిస్తున్నారయ్యా. కానీ ఇదిగో తండ్రి, మేమందరము కూడా నీ యొక్క శక్తి కలిగిన లేఖనాల్ని బిడ్డలకు బోధించి నీ మార్గంలో ప్రభా నడిపించడానికి మాకు సాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.